కుర్రాని మమ్మల్ని ఒక కుక్క లెక్క గెలుముతున్నారు.
పనికి రాకుండా జాబ్ కార్డు నెంబర్ తీసేస్తామంటారు.
ఆడ రాని ఇస్తలేరు.
ఆ?
పనికి పనికి రాకుండా జాబ్ కార్డు నెంబర్ కొట్టేస్తామంటారు. పనికి తీసేస్తామంటారు.
జాబ్ కార్డు తీసేస్తామంటారు.
ఈ పనికి పోతేనేమో సెల్లుకుంటలకి వెళ్ళి ఎల్లూరు ఇది మాది మాది అని తరి కొడుతురు.
పని చేస్తేనేమో
ఎన్ని రోజులే?
పదకొండు రోజులే.
పదకొండు రోజులే
పదకొండు రోజుల నుంచి పని లేదు.
తక్కువ పని అవుతుంది ఇక.
పని కాకుండా మీకైతే ఇస్తుండ్రు కదా డబ్బులు.
ఎట్లా పడతాయి సార్? మాకు పడాయి. ఆడ కొంత ఎక్కువ సార్, మాకు పైసలు ఎట్లా వస్తాయండి? బక్క నాగను బాగా
ఇప్పుడు పదకొండు రోజుల నుంచి డబ్బులు.
సార్ పేమెంట్ కాదు.
సార్, మేము పదకొండు రోజుల నుంచి మేము కరెక్ట్ కొలత తీసుకుంటే మాకు కరెక్ట్ పేమెంట్ పడుతుంది. పదకొండు రోజుల నుంచి అట్లనే జరుగుతుంది. మాకు కనీసం వాడికి పోయిన కైకిలు కూడా పడతలేదు.
మాట్లాడతారా? మాట్లాడండి.
తూము కాడ కూడా తీయనిచ్చలేరు. తూము మొత్తం నలభై నలభై గజాలు ఉంటే తూము ఐదు గజాలు ఉంటుందా? కట్టలు
వాళ్ళ కూడా వాళ్ళకు కూడా నేను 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 చెప్పేది చెప్తున్నా అట్లా.
ఎవరు తెలియదు సార్, మాకే కావాలి
మీరైనా సరే మీరు ఆ రోజు ఆ పొద్దున గ్రామ పంచాయతీ కాడికి మా సర్వేరు, మా గిరిదారు, మా విఆర్ఏలు తొమ్మిది గంటలకు ఉంటారు. ఇక్కడ గ్రామ పంచాయతీ అంటారు సో సోమవారం నాడు. అక్కడి నుంచి వెళ్ళి నరసింహుల కుంటకు పోతారు. అది అయినాక బూరుపల్లి కుంటకు. ఆ రెండు కుంటల బౌండరీ ఎక్కడ దాకా అంటే మీరన్న పరంపో గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడ అతిక ఉందో అక్కడ దాకా సర్వే చేస్తారు మా వాళ్ళు. అది ఏంటమ్మా
సార్. మాది ఆన్లైన్లోనే ఉంది, మాది పట్టలైనే అంటున్నారు కదా సార్.
అది మేము నిర్ణయిస్తాం. అది పట్లైనా కాలేదా
మీరు పట్టలు చేయండి, పట్టలు ఎట్లయినాయి?
ఇక చేస్తే తప్పే కదా, చేస్తే తప్పు అనుభవించాల్సిందే. అది ఇప్పుడు ఎట్లా అంటావు పట్లని వాళ్ళు అంటారు, నువ్వు వాళ్ళ మాట ఎట్లా అంటావు?
సార్ ఇప్పుడు రెండు కుంటలు చేయిస్తా అంటారు, మిగిలిన కుంటలు ఉన్నాయి కదా, అవి కూడా ఇప్పుడు మాకు పని మందం చేపిస్తున్నారు, అవి కూడా వేయండి.
నేను అనేది అంటే సోమవారం నాడు మాత్రం వీటిని వేస్తా అంటున్నా, ఆ తర్వాత మిగతా కూడా వేస్తా అంటున్నా అట్లా.
గుట్టల పంట కూడా ఏ ప్లేస్ లేకుండా గుట్టల పంట కూడా కలుపుకుంటారు అందరు. ఇక ఎల్లురు ఎల్లు మాకు అన్ని కావాలా
మంచిదే, అన్ని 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 వేస్తా, అన్ని వేస్తా, అన్ని వేస్తా. మీరు ఇట్లా సపోర్ట్ చేస్తే అన్ని వేస్తాం కానీ.
ప్రతి ఒక్క.